బీసీలు ఒక డ్రామా చేయలేదు. బీసీలను రెచ్చగొట్టి, బీసీలను హింస పెట్టి, అధికార దుర్వినియోగం చేసి ఢిల్లీలో పోయి నరేంద్ర మోడీ మెడలు వంచుతా అని చెప్పి ఆయన కాళ్ళ దగ్గర ఈయన మెడలు వంచి వచ్చిండు. మరి ఈ బీసీ రిజర్వేషన్లు ఏమైంది, ఎంతకొస్తా ఉంది, కార్యక్రమం ఉంది, వ్యవహారం ఏందో ఒకసారి మీకు చెప్పుకునే ప్రయత్నం చేస్తా, వినండిగా. ఈ లెక్కన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఊర్లోకి వెళ్తే స్థానిక ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి ఊర్లో పోవుడేంది? ఒక ముఖ్యమంత్రి దిగ వస్తాడు, మీకు తెలియదు, ఆయన గురించి మీకు తెలియదు. వార్డ్ మెంబర్ ఎలక్షన్ టైంలో కూడా వస్తాడు ఆయన, అవసరమైతే కార్యకర్తల ఎన్నికలు ఉన్నా కూడా వస్తాడు రేవంత్ రెడ్డి. మీకేం తెలుసు ఆయన గురించి? బ్రహ్మాండమైన ఆజానుభావుడు. ఒకసారి వినండి ఏమంటాడంటే, రేవంత్ స్కెచ్ సక్సెస్, బీసీ నినాదం సైడ్ ట్రాక్, సడి సప్పుడు లేని రిజర్వేషన్లు, బీసీలకు 23%తోనే సర్పంచ్ ఎన్నికలు. బీసీ ప్రజలకు కూడా అర్థం కావాలి. ఏమంటున్నాడు? బీసీలకు 23%తోనే సర్పంచ్ ఎన్నికలు. బాబ్బా బాబ్బా, ఎన్ని డ్రామాలు, ఎన్ని నాటకాలు, ఎన్ని కథలు, ఏ మాడిర్రా మీరు, బ్రహ్మాండం. ఏ రాష్ట్ర ఇటువంటి కానీ ఆలోచనలు ఎందుకో రేవంత్ రెడ్డి లాంటి వస్తుంది. ఒక లెక్కన మీరు చూసారా లేదో, తెలంగాణ రాష్ట్రంలో గల్లీ గల్లీ ప్రజల గురించి కానీ, రిజర్వేషన్ల గురించి కానీ, వాగుల గురించి కానీ, వంకల గురించి కానీ, రైతుల కష్టాల గురించి కానీ, ప్రజల సమస్యల గురించి కానీ ప్రతిదీ తెలిసిన మనిషి ఎవరైనా ఉన్నారా అంటే అది కేసీఆర్. కానీ ఏ ఏ ఊర్లలో ఏ ఏ సర్వే నెంబర్లతో ఎక్కడ భూములు ఖాళీగా ఉన్నాయో ఆ భూములు మొత్తం తెలిసినాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గాతీరుగానే ఈయనకు రిజర్వేషన్ అంటే ఏం తెలుసు? అమెండ్మెంట్ అన్నాడు, 9 గవర్నర్ దగ్గర బిల్లు ఆమోదం అవుతుంది అన్నాడు, ఎన్నికలు వచ్చేస్తున్నాయి, కేసీఆర్ కుట్ర చేస్తూ ఉన్నాడు బీసీల పైన, నరేంద్ర మోడీ కుట్ర చేస్తూ ఉన్నాడు, నానా రకాలుగా నాంచి ఈరోజు చల్లగా గొంతు కోసిన వ్యవహారం. 42% ఊసెత్తని సర్కార్, కేటీఆర్ అరెస్టు పేరుతో పాలిటిక్స్లో చర్చ, చీరల పంపిణీతో మహిళల సైలెంట్, గప్చుప్గా జీవో 46 ఇచ్చిన ప్రభుత్వం, త్వరలోనే ఎన్నికలంటూ ప్రకటనలు, జీవోలు రావడంతో హడావిడిలో నిమగ్నమైన పార్టీలు. ఇక అసలు విచిత్రంగా ఉంది, ఇది కూడా ఒకసారి చదివిద్దాం. ఇక బీసీ రిజర్వేషన్ల అంశంలో రేవంత్ సర్కార్ స్కెచ్ సక్సెస్ అయ్యింది. విజయవంతంగా ఈ అంశాన్ని సైడ్ ట్రాక్ పట్టించింది. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ ఊసే లేకుండా చేసింది. ఇన్నాళ్లుగా మేం ఏమీ చెప్పలేదు, మీరేమీ వినలేదు, అసలేం జరగలేదు అన్న తీరుగా అందరినీ డైవర్ట్ చేసిందన్న చర్చ నడుస్తుంది. ఇన్నాళ్లుగా 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్తామన్న ప్రభుత్వం ఇప్పుడు సైలెంట్గా పాత పద్ధతిలోనే వెళ్తుంది. జీవోలు సైతం ఇచ్చింది. నిన్న మొన్నటి వరకు నిరసనలు ఆందోళనలు చేసిన బీసీ సంఘాలు కూడా ఇప్పుడు సైలెంట్ మూడ్లోకి వెళ్ళిపోయాయి. దీంతో బీసీల రిజర్వేషన్ చర్చ లేకుండా పోయింది. ఇగో 42 రిజర్వేషన్ టు ఇక 23 అంటే ప్రజలు కొంచెం పిచ్చోళ్ళై ఉండి చెవులు కొంచెం పెద్దగా పెట్టుకొని ఉంటే క్యాలీఫ్లవర్లు ఇంకేమైనా ఫ్లవర్లు ఉంటే బ్రహ్మాండంగా అమర్చేసి చెవులో శంఖాలు కూడా ఊదించి వేడి చేశాడు. అయితే మొన్నటిదాకా కొందరు బీసీ నాయకులు కూడా వచ్చేస్తుంది. ఇంత పిచ్చోళ్ళు ఎవరున్నారు బీసీ వాళ్ళు? అంటే రేవంత్ రెడ్డి మేధావి అనుకుంటుండా, లేకుంటే రేవంత్ రెడ్డి మంత్రివర్గము ఎమ్మెల్యే వర్గాలు అందరూ కలిసి వీళ్ళు బాగా మేధావులు, పిహెచ్డీలు, డిగ్రీలు చేసిన వాళ్ళ. ఒక్కొక్కరి చరిత్ర చేస్తే ఇంటర్ కూడా పాస్ కాలే ఒక్కొక్కరు సరిగ్గా. ఒక్కరికి కూడా రాజ్యాంగం పట్ల కానీ బీసీ రిజర్వేషన్ల పట్ల కానీ అవగాహన కూడా లేదు. ఇక రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న 40 మంది సలహాదారులు కూడా వాళ్ళు 10 పాస్ అయ్యో లేదో కూడా తెలియదు. బీసీ రిజర్వేషన్లు కేంద్రం ఆమోదించకుండా వీళ్ళు గిన్ని దాంట్లో కాడ అరే ఒక్క స్థానిక ఎన్నికల కోసం గింత భయమా రేవంత్ రెడ్డికి? మొన్న ఒక్క కేటీఆర్ అయి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి లాగులు నడిచేలా చేసిండు ఒక్క బై ఎలక్షన్కి. 10 బై ఎలక్షన్లు వస్తే బయటికి రారు వీళ్ళు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు కూడా ప్రభుత్వం జోక్యం చేయాల్సిన అవసరమే ఉంది. స్థానిక ఎన్నికలు పెట్టుకోండి పెట్టేస్తే ఎన్నికల కమిషన్ దాన్ని చూసుకోదా? దానిపైన కసరత్తులు పన్నదా? రేవంత్ రెడ్డి దిగాలనా? నేను ఇస్తున్నా, నేను ముందే చెప్పినా, నీకు దమ్ముంటే నీ పదవికి రాజీనామా చేసి బీసీ బిడ్డను ముఖ్యమంత్రిగా చేయి. ఈరోజు బీసీలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించు. ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేసి బీసీలు వరుస బట్టి ఎమ్మెల్యేగా నిలబెట్టు. ఈరోజు కార్పొరేట్ పదవులే కానీ, జీహెచ్ఎంసీ పదవులే కానీ, లేకుంటే మార్కెట్ చైర్మన్ పదవులే కానీ, ఏ పదవులు ఉంటే ఆ పదవులు అందరూ రాజీనామా చేసేసి ఈరోజు బీసీలకు ఇవ్వాలి. అప్పుడు మేము ఒప్పుకుంటాం నీకు పాలరాతితోటి కర్రె రాతితోటి బ్రహ్మాండంగా విగ్రహాన్ని చెక్కించి 24 గంటల పాలాభిషేకం మోటార్ పెట్టిస్తాం నీ మీద. బరాబర్గా చెప్తున్నా, ఎప్పటికీ ఏరులో పారుతూనే ఉంటుంది మీ మీద. దాన్ని మించిన త్యాగం మరొకటి ఉండదు. మొన్నటిదాకా ఏదో ఉంటుంది సామెత, కొండంత రాగం తీసి పిచ్చగుంట్ల పాట పాడినట్టుగా ఉంది వ్యవహారం వీళ్ళది. మామూలు రాగం తీసిర్రా, ఓరేకో రాగం పాడుగాను ఎవరెస్టుకు చేరిపోయింది ఆ రాగము. ఇప్పుడు చూస్తేనేమో కథ ఖల్లాస్ అయిపోయింది. బీసీలకు ఉన్న 23% రిజర్వేషన్ అంటే బీసీలు చెప్పించబడతారు ఊర్లోకి వస్తే. ఎవరైనా ఊర్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు నిలబెడుతున్నా అంటే బీసీ వాళ్ళు చెప్పులు తీసుకొని మెడల మీద పల్ల పల్లని జరుపుతారు, అంతేనే కదా. ఏం డ్రామా, ఏం డ్రామా. అబ్బో రాజకీయం అంటే గిట్లా. ఎవరైనా కొత్తగా రాజకీయంలో రావాలంటే రేవంత్ రెడ్డి ఎపిసోడ్లో చూసుకుంటే సరిపోతుంది.